ఈరోజు లలితా సహస్రనామాల్లో మొదటి 5 నామాలకి అర్థం తెలుసుకుందాం. శ్రీమాత అంటే అమ్మ. పాలు తాగే పసిబిడ్డ తల్లి సౌందర్యాన్ని ఎలా చూస్తాడో భక్తుడు కూడా అమ్మ సౌందర్యాన్ని అలాగే తలంచాలని ఒక సూచన. శ్రీ మహారాజ్ఞి. రాజ్ఞి అంటే రాజ్యాన్ని పరిపాలించే స్త్రీ. శ్రీ మహారాజ్ఞి అంటే సృష్టి అంతటినీ పరిపాలించే తల్లి. పరిపాలించుట అంటే రక్షించుట అని అర్థం. సమస్త సృష్టిని రక్షించేది జగదాంబ. ఇది లలితా పరమేశ్వరిలోని స్థితి శక్తిని తెలుపుతోంది. శ్రీమత్ సింహాసనేశ్వరి. సింహాసనము అంటే అధికార పీఠము. ఇది మిగిలిన ఆసనముల కంటే మిక్కిలి అందముగా నిర్మించబడి ఉండును. ఈమె ఈశ్వరి. ఈశ్వరుడు అంటే ప్రభువు. ఈశ్వరుని భార్య కావున ఈశ్వరి అనవచ్చును. ఈమె సర్వ సృష్టికి శాసకురాలు. ఈ నామమునకు సింహమునడి ఆసనమును అధిష్ఠించిన ఈశ్వరి అని అర్థము ఉచితమైనది కాదు. సింహము దేవికి వాహనమే గాని ఆసనము కాదు. ఈమె నియంత కావున సృష్టి సంహార కార్యమున సమర్థురాలు. ఈ నామము లలితా పరమేశ్వరిలో లయకారిత్వమును తెలుపుచున్నది. చిదాగ్నికుండ సంభూత. సత్ అనగా పరబ్రహ్మము. ఆ పరబ్రహ్మము యొక్క శక్తి చిత్. చిత్ అనగా చైతన్య శక్తి. చైతన్య శక్తిలో జ్ఞానము ఉండును. జ్ఞానమును అగ్నితో పోల్చుట సంప్రదాయము. ఈమె పరబ్రహ్మ శక్తియగు చిత్ అనే అగ్నిగుండము నుండి ఉద్భవించిన చైతన్య స్వరూపిణి. అందువలన ఈమెకు పరమేశ్వరునికి భేదము లేదు. తల్లి పూర్తిగా చైతన్య స్వరూపిణి. అంటే ఆమె శరీరము మన శరీరాల్లా పంచభౌతికమైనది కాదు. అది పూర్తిగా ప్రకాశ స్వరూపము. అమ్మకు అసాధ్యమనున్నది లేదు. దేవకార్య సముద్యత. దేవకార్యము కొరకు ఉద్యమించినది అనగా పూనుకున్నది. భండాసురుడు, మహిషాసురుడు మున్నగు రాక్షసులను సంహరించుటకు పూనుకున్న తల్లి.